ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనామిక పిల్లల గదిలోకి రావడంతో నలుగురు పిల్లలు కూడా అనామికతో మాట్లాడుతూ ఉంటారు. నిన్ను చూస్తే అచ్చమ్మ అమ్మలాగే అనిపిస్తున్నావు, నీ నవ్వు అచ్చమ్మ అమ్మలాగే ఉంది తెలుసా అని అమ్ము అంటే, అవును నీ కళ్ళు కూడా మా అమ్మ కళ్ళలాగానే ఉన్నాయి అని ఆకాష్ చెప్తూ ఉంటాడు. అవునా, నేను మీ అమ్మలాగా ఉన్నానా? సరే ఒకసారి మీ అమ్మ ఫోటో చూపిస్తావా అని అడగడంతో తప్పకుండా రా చూపిస్తాను అని పిల్లలు అనామికని ఆరు ఫోటో దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక ఆ ఫోటోని చూడగానే అనామిక ఒక్కసారిగా తదేకంగా ఆ ఫోటో వైపుకు తనను తానే చూసుకుంటూ ఉంటే మనోహరి పరిగెత్తుకుంటూ వచ్చి ఇదంతా చూస్తూ చాలా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. దాని వస్తువులని అది ముట్టుకుంటే కొంచెం కొంచెంగా పాత జ్ఞాపకాలు, కొత్త జ్ఞాపకాలు అన్నీ కూడా గుర్తుకు వస్తాయి అని స్వామీజీ చెప్పారు. ఇప్పుడు ఏకంగా ఫోటో దగ్గర ఉన్న అస్థికల్ని, అంటే తన అస్థికల్ని అదే ముట్టుకుంది. మొత్తం జ్ఞాపకాలన్నీ గుర్తుకు వచ్చేస్తాయేమో. ఇప్పుడు ఆ అస్థికల్ని ముట్టుకోకూడదు, అయ్యో ఇప్పుడు ఏం చెయ్యాలి అని మనోహరి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అనామిక ఆరు ఫోటో వైపుకు కాసేపు చూసి తర్వాత అక్కడున్న అస్థికల్ని పట్టుకోవడానికి రెండు చేతుల్ని కూడా పెడుతూ ఉంటుంది. మరి ఈ లోపలే మనోహరి వచ్చి అడ్డుకుంటుందా లేకుంటే అనామికనే అస్థికల్ని ముట్టుకుంటుందా అంటే నెక్స్ట్ ఎపిసోడ్.